Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం బ్రహ్మకమలం గురించి అయితే తెలుసుకుందామండి. ముందుగా బ్రహ్మకమలం మనం ఆకుతో ఎలా పెంచాలి ఏంటి అనేది అయితేను, నేనైతే ఎలా పెంచాను, ఇప్పటి వరకు నా బ్రహ్మకమలం మొక్క అయితే ఎలా ఉంది ఏంటి అనేది అయితే మీకు చూపిస్తానండి. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదండి, మాకు బడ్స్ ఎప్పుడు వస్తాయో ఏంటో అని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నానని. ఇవన్నీ కూడా లీవ్సేనండి. ఈ విధంగాను ఇవన్నీ లీవ్సే వచ్చాయి. నేను పెట్టయితే స్టెమ్ చిన్న ఆకు అంటే 4 to 5 inches leaves అయితే నేను ఒకటి తెచ్చుకుని పెట్టానండి. అప్పుడే 3 ఇయర్స్ పైన అయిపోయింది అది. అంటే 2 ఇయర్స్కి వచ్చి ఉండేదేమో అండి. కొన్ని కారణాల వల్ల అయితే నాకు బడ్స్ అయితే రాలేదు. కోడి పిల్లలు అవి ఉండడంలో అవి పైకి కిందకి పీకడంలో వరకు చాలా వరకు మొక్క కొంచెం డిస్టర్బ్ అయ్యి నాకైతే ఫ్లవర్స్ అయితే రాలేదు. చూసారండి, ఫ్లవరు ఎండకైతే ఎలా అయిపోయిందో. ఈవినింగ్ వచ్చేసరికి ఇలా రేకలు అయితే మాడినట్టుగా ఉన్నాయండి. ఇది బటన్ రోజు, చాలా బాగుంది కదండి. అలానే లైట్ పింక్ కలరు రోజెస్ అయితే చాలా బాగా పూసాయి. ఇకపోతే మనకి బ్రహ్మకమలానికి మనం వాటరింగ్ అయితే ఏం ఎక్కువ ఇవ్వక్కర్లేదండి. చూసారండి, మే నెల స్టార్ట్ అయిందండి. బడ్స్ ఎప్పుడు వస్తాయో అని వెయిట్ చేశాను కదండి నేను. చూసారా, ఇవైతే బడ్సేనండి. చాలా చక్కగా అయితే బడ్స్ వస్తున్నాయి. ఇవి ఎన్ని నిలబడతాయి అనేది అయితే నాకైతే తెలియదండి. నేను ఫస్ట్ టైము ఈ ఫ్లవర్స్ రావడం అయితే నాకు ఇది ఫస్ట్ టైం అండి ఫ్లవర్స్ రావడం కూడాను. ఈ మొక్కకైతే ఇప్పటి వరకు నేను ఓన్లీ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మాత్రమే ఇచ్చానండి. ఒకసారి అయితే అన్నీ మట్టిలో అయితే మొత్తం సాయిల్ మిక్స్ చేసి మట్టి పెట్టిన తర్వాత ఇంకేం ఇవ్వలేదు, ఓన్లీ లిక్విడ్సే. ఎక్కువగా పుల్ల మజ్జిగ అయితే ఈ మధ్యకాలంలో అయితే 10 డేస్కి ఒకసారి అయితే అన్ని మొక్కలతో పాటు ఈ మొక్కకు కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది ఆకు మీద ఆకు వచ్చింది చూసారా, ఈ విధంగానే బ్రహ్మకమలం ఫ్లవరు వస్తే మంచిది అంటారండి. దానికోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేశాను. బడ్స్ అయితే చాలా చాలా రోజులకైతే నాకు స్టార్ట్ అయ్యాయి. దగ్గర దగ్గర 3 ఇయర్స్ అవుతుందండి ఇదైతేను. నేను ఆకు ద్వారానే పెట్టి పెంచాను.
ఈ ఒక్క ఆకుకే కాదండి, చాలా ఆకులకైతే మొగ్గలు స్టార్ట్ అయ్యాయి చూడండి. ఇవి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నిజంగాను. ఇవి ఎన్ని వస్తాయో ఏంటో అనేది అయితే, ఎన్ని ఫ్లవరింగ్ అయితే ఎన్ని నిలబడతాయి అనేది అయితే చూడాలండి. బడ్స్ మాత్రం చాలా బాగా వస్తున్నాయి మే నెలలోనే. ఈ ఫ్లవర్స్ ఎన్ని రోజులు వస్తాయో కూడా మీకు చూపిస్తానండి. అసలు ఇవిగోండి చూసారు కదా, చాలా వరకు ఆకు ఆకుకి కూడా వస్తున్నాయి. ఈ కొమ్మకి చాలా హైట్ పెరిగింది కదండి, గాలి వానలకైతే విరిగిపోయింది ఈ కొమ్మ. ఇది కూడా మనం నాటేసుకోవచ్చండి. బ్రహ్మకమలం ఒక 3 ఇంచెస్ 4 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. మనం ఒక మొక్క నుంచి ఎన్నో మొక్కలు చేసుకోవచ్చు. అంతేకాదు మనకి కిచెన్ వేస్ట్లో అయితే ఇవి దోసకాయలు అయితే వచ్చేసాయండి. అసలు వస్తాయనుకోలేదు, అలా పడి మొలిచినవి ఎలా వచ్చాయండి, చాలా బాగా అయితే వచ్చాయి. ఇప్పుడైతే మనం బ్రహ్మకమలం చూసారు కదండి, ఇది ఆకు పెట్టానండి. ఇది ఆకు పెడితే ఒక 20 డేస్ నుంచి 1 మంత్ లోపల అయితే మనకి చక్కగా మళ్ళీ ఆకులు వస్తూ ఉంటాయండి. ఇది కూడా అలా పెట్టింది. గాలివానలకైతే విరిగాయండి. విరిగిన ఆకులు కూడా నేను ఇలా ఇసుకలో కానీ మామూలు సాయిల్లో కానీ పెట్టుకోవచ్చండి. మళ్ళీ రీపాట్ చేసుకోవచ్చు. ఇదిగోండి విరిగిపోయింది కదా ఈ ఆకు, ఎలా పెట్టాలి అనేది చూపిస్తాను చూడండి. ఇంతే ఇసుకలో మనం ఇలా పెట్టి ప్రెస్ చేసామనుకోండి, వీటికి వేర్లు అయితే వచ్చేస్తాయి. వాటరింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు వీటికి. మనకి చక్కగా వేర్లు వచ్చేసిన తర్వాత వేరే కుండీలో మనం మార్చుకోవచ్చు ఈ ప్లాంట్ని అయితేను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి ఈ brahmakamalam buds చూసి అయితేను. మీరు కూడా ఫస్ట్ టైం పెంచుతున్నారండి అయితే మీకు కూడా వచ్చే అవకాశం ఉండొచ్చేమోనండి ఈ మే నెలలో అయితేను. నేనైతే ఈ బడ్స్ ఎలా గ్రోత్ అవుతున్నాయి, ఎన్ని ఫ్లవర్స్ అయితే వస్తాయి అనేది అయితే మీకు నేను చూపిస్తానండి. ఇదండి ఎన్నాళ్ళ నుంచో మనం ఎదురు చూస్తున్న బ్రహ్మకమలం అయితే బడ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి.
ఫ్లవర్స్ ఎలా వస్తాయి అనేది చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇక ముందు వచ్చే అయితే ఫ్లవర్స్ అయితే మీకు చూపిస్తానండి.